హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను చూపించబోయే రెసిపీస్ అమ్మవారికి ఎంతో ఇష్టమైన పులిహోర, పెరుగు ఆవడ. ఇవి ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో ఒక 50 గ్రాములు చింతపండు తీసుకున్నాను. ఒక గ్లాస్ వాటర్ పోసి నానబెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. బాగా నానిన తర్వాత ఆ చింతపండుని బాగా పిసికి ఆ పిట్టంతా తీసేసి ఆ గుజ్జును అదే వాటర్తో మనం చిక్కబడే వరకు ఉడకబెట్టాలి. ఉడికిన తర్వాత దాంట్లోనే కొంచెం పసుపు వేసేసుకున్న రైస్కి సరిపోను. హాఫ్ కేజీకి ఒక 50 గ్రాముల చింతపండు సరిపోతుంది. అది ఉడికిపోయి అయిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఒక కళాయి పెట్టుకొని అదే కళాయిలో మనం ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి ఒక 4-5, 2 పచ్చిమిర్చి, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్లు పచ్చెనపప్పు, అలాగే ఒక 2-3 టేబుల్ స్పూన్ల పల్లీలు తీసుకున్నాను. అవి ద్వారగా వేగించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ముందుగా వేసుకుంటే అవి చిటపటలాడిపోతే ఇవి వేగవు పల్లీలు అవి, అందుకే లాస్ట్లో వేసుకోవాలి. ఇప్పుడు జీలకర్ర, ఆవాలు వేసుకున్నాను. అలాగే కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం హాఫ్ కేజీ రైస్ని కొంచెం ఆయిల్ వేసి ఉడికించి పక్కన పెట్టుకున్నాను నేను. ఆయిల్ ఎందుకు వేయాలంటే అన్నం పొడి పొడిగా రావడానికి ఆయిల్ వేసుకోవాలి. అలా ఉడికించుకొని చల్లార్చుకున్న రైస్లో మనం ముందుగా ఉడకబెట్టుకున్న చింతపండు గుజ్జుని వేసేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అది మొత్తం కలిసాక కొంచెం మనం అన్నానికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని అది కూడా మనం ఒకసారి కలిపేసుకుందాం. బాగా ఉప్పు అదంతా కలిసే వరకు కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న పోపు దినుసులన్నీ అందులో వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా అమ్మవారికి నైవేద్యం చేసుకోవడానికి ఈజీగా పులిహోర రెడీ. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదాల్లో ఇది కూడా ఒకటి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా సరే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. పులిహోర రెడీ అయిపోయింది. అలాగే పెరుగు ఆవడ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. పెరుగు ఆవడ కోసం ఇప్పుడు ముందుగా నేను ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు మినపగుళ్ళు వేసుకున్నాను. వేసుకొని వాటర్ పోసుకొని నానబెట్టేసుకోవాలి. 2-3 అవర్స్ నానబెట్టేసుకుంటే మెత్తగా నానిపోయిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి పేస్ట్ లాగా. చేసుకున్నాక అది ఒక బౌల్లో తీసుకొని అందులో తగినంత సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేయాలి. మనం ఒకటే డైరెక్షన్లో క్లాక్ వైజ్గా తిప్పండి, ఒక 10 to minutes అలాగా, 10 to 5 minutes అలాగా. ఎందుకంటే బాగా ఫ్లఫీగా వస్తాయి గారెలు. అలా తిప్పుకున్న తర్వాత మనం మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి.
అది మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం పెరుగు కోసం ఎలా ప్రిపేర్ చేసుకుని చూద్దాం. ఒక బౌల్ తీసుకొని మనం ఏ కప్పుతో అయితే మినపగుళ్ళు తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల పెరుగు తీసుకోవాలి. తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ పోసుకొని బాగా పేస్ట్లా అయ్యే వరకు తిప్పాలి. తిప్పిన తర్వాత దానికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. పెరుగు తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి తిప్పేసి మనం మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పెరుగు కోసం తాలింపు వేసుకోవడానికి ఒక కళాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్నాక 1 టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే 4-5 ఎండుమిర్చి, కరివేపాకు, అల్లం ముక్కలు కూడా సన్నగా తరిగి వేసుకోండి, నేను లేదని వేయలేదు. వేసుకున్న తర్వాత అదంతా వేగిన తర్వాత ఆ పెరుగులో కలిపేసి మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వడల కోసం ఆయిల్ పెట్టుకుందాం. పొయ్యి మీద ఒక బాణీ పెట్టి అందులో డీప్ ఫ్రైకి సరిపోయిన ఆయిల్ వేసుకొని కాగే వరకు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ఆయిల్ కాగే లోపల మనం గిన్నెలో వాటర్ తీసుకుని అందులో కొంచెం సాల్ట్ వేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వడలు ఆయిల్లో వేసుకుందాం. ఒక్కొక్కటిగా వేసుకొని అవి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోండి. బాగా వేగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న నీళ్ళలో ఉప్పు వేసి పెట్టుకున్నాం కదా, అందులో వేసుకోవాలి. వేగిన తర్వాత వేగిపోయినాయి. వేగిన తర్వాత ఇప్పుడు ఇవి తీసి మనం ఆ నీళ్ళలో వేసేసుకోవాలి. ఎందుకంటే వాటర్లో వేసుకోవాలి, అవి పెరుగులో వేసినప్పుడు పెరుగు బాగా పీల్చడానికి మనం వాటర్లో వేసుకోవాలి. ఇప్పుడు ఒక 5 to 10 minutes నానిన తర్వాత మనం అందులో వడలు తీసి కొంచెం లైట్గా పిండి వేసేసి వాటర్ అంతా మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పెరుగులో వేసేయాలి. అంతేనండి, ఎంతో ఈజీగా పెరుగు ఆవడ రెడీ. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ప్రసాదాలు మీరు ఇంట్లో తయారు చేసుకోండి వరలక్ష్మి వ్రతానికి. Thanks for watching.